నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరం పట్టణంలో సోమవారం హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఆదేశాల మేరకు డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ DSP శ్రీ శ్రావణి మరియు చోడవరం శాసనసభ్యులు కేఎస్ఎన్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం పట్టణ స్కూల్ మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C I Appalaraju, S I Nagakarthik Jogarao, S I, police సిబ్బంది, గాంధీ గ్రామం టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అడ్డూరు గోపి, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారాలు. పిల్లలు ఎవరైతే స్కూల్స్లో, కాలేజెస్లో చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సామాజిక సమస్య ఈ డ్రగ్స్. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మా చిన్నతనంలో మేము చదువుకున్నప్పుడు ఎక్కువగా కాలేజీలో, స్కూల్స్లో కూడా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లోనే మీ అంతా కూడా కాలేజ్ గ్రౌండ్స్లో గడిపే పరిస్థితి ఉంటే, ఇవాళ మన పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీద కాకుండా మొబైల్ ఫోన్స్లో, కేవలం మొబైల్ ఫోన్స్లోనే మనం ఆడుకోవడం కానీ, ఇన్ఫర్మేషన్స్ అన్ని డౌన్లోడ్ చేయడం కానీ, కొన్ని విషయాలు వింటే చాలా ఆశ్చర్యం. పిల్లలు ఎవరైతే టెన్త్ క్లాసు ఇంటర్ చదువుతున్నారో ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఒక సిగరెట్ కాల్చడం.
గారికి, అలాగే మండల అధ్యక్షులు మత్స్యరాజు గారికి, అలాగే ఇతర ముఖ్య నాయకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ ఇంతమంది గ్యాదరింగ్ జరగడానికి ముఖ్య కారణం మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం మన గౌరవనీయులైన డిఐజీ సార్ గారి ఆలోచన మేరకు, శ్రీ గోపీనాథ్ జెట్టి గారి ఐపీఎస్ వారి ఆలోచనల మేరకు, ఎస్పీ అయిన శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి వారి ఆధ్వర్యంలో ఎస్డిపిఓ గారు శ్రీ ఎం శ్రావణి గారి ఆదేశాల మేరకు ఈ సైకిల్ ర్యాలీ మొన్నను పాయకరావుపేట నియోజకవర్గంలో మన హోమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించబడి అక్కడి నుంచి కోటవురట్ల, నర్సీపట్నం, కొత్తకోట మీదుగా నిన్నటి దినం మన దగ్గరికి చేరుకుంది. ఈ రోజు ఇక్కడి నుంచి అనకాపల్లి చేరుతుంది. ఇంతటి పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ సభను ఉద్దేశించి మా మేడం గారు అయినటువంటి ఎస్డిపిఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభలో పాల్గొన్నటువంటి చోడవరం ఎమ్మెల్యే రాజు గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా సిఏ గారికి, ఎస్ఐస్కి అండ్ డయాస్ మీద ఉన్న ప్రముఖులందరికీ నా నమస్కారాలు. విద్యార్థులందరూ దయచేసి కొంచెం సైలెంట్గా ఉంటే మన ప్రోగ్రాం త్వరగా స్టార్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ రోజు ఈ సైకిల్ ర్యాలీ ఏదైతే ఉందో దాని గురించి చెప్పుకోవాలంటే మన డిస్ట్రిక్ట్ మనకి ఏజెన్సీకి చాలా దగ్గరగా ఉండటం వల్ల పిల్లల్లో కానీ అండ్ పెద్దల్లో కానీ కొంచెం గాంజా అనేది బాగా పెనిట్రేట్ అయిందని మన గౌరవ డిఐజీ గారు చూడ ఆధ్వర్యంలో ఈ సైకిల్ ర్యాలీని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గాంజాయి మహమ్మారిని ఎస్పెషలీ పిల్లల and school going kids and college పిల్లల దగ్గర నుంచి సమూలంగా నిర్మూలించాలనేది గౌరవ డిఐజీ.
అందరూ క్లాప్స్ కొట్టాలి, claps. You please do claps. All of you please claps. Abhyudaya rally start అవుతుంది చోడవరంలో. మన కొత్తకోట సిఐ గారు, అదేవిధంగా చోడవరం సిఐ గారు, జోడవరం గారు దండలు వేసి అభ్యుదయ ర్యాలీని స్టార్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ అందరూ అందరూ క్లాప్స్ తోటి హర్షధ్వానాలు తెలియజేయాలి. All of you please claps. Drugs వద్దు, జీవితం ముద్దు. Please all of you. పువ్వులు లేవు, దండలే లేవు. Babu, please play songs, please play songs.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.